హాయ్. సో ఏపీపీఎస్సి పంచాయతీ కార్యదర్శికి సంబంధించి లాస్ట్ క్లాస్లో మనము ఆదాయము మరియు వ్యయానికి సంబంధించి రాబడులు ఏ విధంగా ఉంటాయి, పంచాయతీ కార్యదర్శికి ఎక్స్పెండిచర్స్ ఏ విధంగా ఉంటాయి అనే టాపిక్ని డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా గ్రామ పంచాయతీ అనుకో బడ్జెట్ స్ట్రక్చర్ వేసి ఆదాయాలు ఏ విధంగా వస్తున్నాయి, రెవెన్యూ కానీ క్యాపిటల్ కానీ క్లియర్గా వివరించడం జరిగింది. గ్రామ పంచాయతీ పన్నుల నుంచి ఒక ప్రశ్న అనేది వస్తుంది కాబట్టి ఆ పన్నులు ఆ విషయాలన్నీ కూడా మనకు స్పష్టంగా అర్థమైంది. సో ఈరోజు దాని కంటిన్యూషన్ క్లాస్లో ఐచ్ఛికంగా ఏమన్నా కొన్ని రకాలు, ఉదాహరణకి వ్యవసాయ భూమి మీద పన్ను, వ్యవసాయం ఆదాయం మీద పన్ను వేసే అధికారం ఎవరికీ లేదు. వ్యవసాయ భూమి మీద పన్ను రేటు ఎంత, ఎలా, దీనికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుంటాం. దాంతోపాటు లేఅవుట్స్ ఏ విధంగా ఇది డిజైన్ చేస్తుంది, లేఅవుట్కి సంబంధించి ఆ గ్రామంలో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే దానికి సంబంధించి ఫీజులు ఏంటి, ఈ ఛార్జెస్ ఏంటి, అవి ఒకటి తెలుసుకుంటామండి. సో ఈ రెండు అయిపోయిన తర్వాత ఇక మిగిలింది గ్రామం యొక్క సొంత ఆదాయము. తర్వాత మనం పరిశీలించాల్సింది స్టేట్ నుంచి వచ్చే ఆదాయం, దానికి ఏ విధంగా ఉంటుంది. ఆ అంశాలన్నీ కూడా ఈరోజు క్లాస్లో చర్చకి వస్తాయి. సో వ్యవసాయ భూమిపై పన్నుని గ్రామ పంచాయతీ తీర్మానంలో ఎంతమంది ఆమోదం తెలిస్తే అది బలపరచడం జరుగుతుంది గ్రామ పంచాయతీ. సో మొత్తం సభ్యులో 1/4 హాఫ్ హాఫ్ కన్నా ఎక్కువ సభ్యులు పన్ను రేటు వేద్దామా, పన్ను వేద్దామా వ్యవసాయం భూమి మీద అని తెలియజేయాలా, లేదా 3/4 కన్నా ఎక్కువ గ్రామ పంచాయతీ అనుమతిస్తేనే వ్యవసాయ భూమిపై పన్ను విధించాలా, లేదా గ్రామ పంచాయతీ 100కి 100 పాళ్ళు అందరూ అంగీకరించిన తర్వాత మాత్రమే వ్యవసాయ భూమి మీద పన్ను వేయాలా. సో ఏ సందర్భంలో ఎంత రేటు, ఎలా, ఈ అంశాలని తెలుసుకోవాలి, ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్, వ్యవసాయ భూమిపై పన్ను రేటు విధించారు, సరే ఏదో కారణం చేత విధించినప్పుడు ఎవరు ఆమోదం తెలపాలి? ఒక పన్నుకి వేస్తున్నప్పుడు ఏ విధంగా అయితే శాసనసభ ఆమోదం తెలుపుతుందో రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీ సంబంధించి ఎవరు ఆమోదం తెలుపుతారు? సో సర్పంచ్ ఆమోదం కావాలా, ఇక్కడ ఎంపీడీఓది కావాలా, లేదా కలెక్టర్ కావాలా, లేదా పంచాయతీరాజ్ కమిషనర్ కావాలా? ఒక గ్రామానికి సంబంధించి వాళ్ళు అధికారాల పరిధి ఎంతవరకు విస్తరించి ఉంది అన్న కోణంలో ఇది వస్తున్నది. థర్డ్ క్వశ్చన్, సినర్జీస్ ఛార్జెస్లో వసూలు చేసిన దాంట్లో ఛార్జెస్ని గ్రామ పంచాయతీ, మండల పంచాయతీ, జడ్పీ వాటా ఏ విధంగా ఉంటుంది? 25:50:25, 50:25 25, 25 25 50, 30 40 30. ఫోర్త్ పాయింట్, వినోద పన్నులో జీపీ మరియు ఎంపీ, గ్రామ పంచాయతీ మరియు మండల పరిషత్ యొక్క నిష్పత్తి ఏ విధంగా ఉంటుంది? 90:10, 60 40:60, 60:40 are 10:90. So ఇందులో ఏంటి?
నెక్స్ట్, జిల్లా పరిషత్ ద్వారా పండగలు నిర్వహించబడుతుంటే, గ్రామ పంచాయతీ ద్వారా పండగలు నిర్వహించబడతాయి, జిల్లా పరిషత్ ద్వారా నిర్వహించబడతాయి, అదేవిధంగా జడ్పీల ద్వారా కూడా పండగలు నిర్వహించబడతాయి. సో పండగలు నిర్వహించబడుతున్నప్పుడు ఆ పండగకి సంబంధించి కొంత ఆదాయం వస్తుంది. మనం ఏదో పండగ చేసాము, పండగ చేస్తే ఎవరో ఒకడు వచ్చి రూపాయో ఎంతో వేసిపోతాడు కదా హుండీలో. సో అట్లా వస్తున్న ఆదాయంలో ఖర్చులన్నీ పోగా మిగిలింది నికర ఆదాయము, గ్రాస్ ఇన్కమ్ కాదండి, నెట్ ఇన్కమ్. నికర ఆదాయంలో జీపీ వాటా ఎంత, తర్వాత మండల్ పంచాయత్ వాటా ఎంత, జెడ్పీ వాటా ఎంత ఉంటుంది. సో 37.5 is to 37.5 is to 25, 37.5 is to 25 is to 37.5, 25 is to 37.5 is to 37.5, ఆ 25 is to 25 is to 50. So what is the ratio ఇక్కడ? సో ఫెయిర్స్ అండ్ ఫెస్టివల్స్ కానీ ఒకటి, అండ్ మార్కెట్స్ నిర్వహణ. గ్రామ పంచాయతీ మార్కెట్ లాస్ట్ క్లాస్లో చెప్పినట్టు ఆవు, కుక్క, మేక ఇవన్నీ అమ్ముతున్నప్పుడు గ్రామ పంచాయతీలు అమ్మితే వాళ్ళే అంత ఇంత ఫీజు వసూలు చేసుకుంటారు. అదే మండల పంచాయతీ స్థాయిలో జరుగుతున్న మార్కెట్ అయితే, జడ్పీ స్థాయిలో జరుగుతున్న మార్కెట్ అయితే దానికి సంబంధించి ఎంత అనేది కూడా మనము తెలుసుకోవాలి. Next question, next important topic, గ్రామ పంచాయతీ పరిధిలో ఆరోగ్యానికి హాని కలిగించే చర్య ఏమన్నా జరిగితే సో ఆ చర్య జరిపిన వాడి మీద మెజిస్ట్రల్ రుసుము, మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే ఆయన అపరాధ రుసుము వేస్తాడు. అందులో జీపీ వాటా ఎంత, 11, 12, 13, 15? ఈ మధ్య కూడా మనం చెప్పాము, చూస్తున్నాం టీవీలో వాటిలో, ఏదో అక్కడ సారా అనుకొని ఏదో లిక్విడ్, కెమికల్ లిక్విడ్ తాగటం వలన కొంతమంది దుర్మరణం పాలవటం కూడా జరిగింది. సో ఆ సిచ్యువేషన్లో ఏమిటి అలాంటిది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక గ్రామ పరిధిలో వసూలు చేయబడిన వృత్తి పన్ను. వృత్తి పన్ను వసూలు చేసే అధికారాన్ని దానికి మళ్ళీ రాజ్యాంగ సవరణలో అవన్నీ కూడా చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వాలు వృత్తి పన్నును వసూలు చేసుకుంటాయి. సరే, అట్లా వసూలు చేసిన వృత్తి పన్ను, ఇది ఆల్రెడీ మనం ఇండియన్ పాలిటీలో వృత్తి పన్ను గురించి చెప్పాము డీటెయిల్గా. అది గతంలో కూడా ప్రశ్నలు దాని మీద చాలాసార్లు వచ్చినాయి, దాన్ని మిస్ చేయకండి. ఇట్లా వృత్తి పన్నుని వసూలు చేస్తున్నది ఎవరు? స్టేట్ గవర్నమెంట్ చేస్తున్నప్పుడు హైదరాబాద్ లాంటి వాటిల్లో వసూలు చేస్తే ఏం లేదు, మొత్తం స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది, అదే ఖర్చు పెడుతుంది, బాగానే బతుకుతాం. మరి గ్రామాల్లో వృత్తి పన్నును వసూలు చేస్తే అసలే కొన్ని కుల వృత్తులు అనేది ఉంటాయి, అలాంటివన్నీ రద్దు చేయటం జరిగింది. ఎందుకు? సామాజిక అసమానతలు ఏర్పడుతున్నాయి. సోషో బేస్డ్ ఎకనామికల్ ఆర్గనైజేషన్ తప్పు.
సోషల్ బేస్డ్ ఎకనామికల్ ఆర్గనైజేషన్ అనేది తప్పు. ప్రొఫెషనల్ బేస్డ్ ఎకనామికల్ డివిజన్ అనేది కరెక్ట్ మెథడ్ ఎకనామికల్ గ్రోత్కి, గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి. నేను ఆ కులంలో పుట్టాను అదే వృత్తి చేయమంటే తప్పు, దానివల్ల ఆర్థిక స్తబ్దత ఏర్పడుతుంది. సో ఆర్థిక చలనము రావాలి అంటే నేను వృత్తిలో నైపుణ్యము ఎందులో వస్తే అది నేను చేపట్టాలి. సో అంతేగాని కులము ఆధారంగా ఏమో సోషల్ డివిజన్ ఏర్పడుతుంది, సో ప్రొఫెషనల్ ఆధారంగా ఏమో ఎకనామిక్ డివిజన్ ఏర్పడుతుంది. సో ఎకనామిక్ డివిజన్ గురించి మాట్లాడతాం. సోషల్ డివిజన్ని రద్దు చేసేసారు, ఎప్పుడో పూర్వకాలం నుంచి వస్తున్నాయి అవన్నీ కూడా. కులవృత్తుల మీద పన్నులు అవన్నీ రద్దు చేశారు కాబట్టి ఇప్పుడు వాటి స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం రూపాయో 2 రూపాయలు ఇచ్చి తీరాలి. మరి ఏంటి ప్రొఫెషనల్ ట్యాక్స్? సో ఆ ప్రొఫెషనల్ ట్యాక్స్ మీద వసూలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, అంతవరకు గ్యారంటీ. మరి 60% గ్రామానికి ఇద్దామా, 70 ఇద్దామా, 80 ఇద్దామా, లేకపోతే 90% ఇద్దామా, ఎంత ఇస్తే బాగుంటుంది అన్నది కూడా తెలుసుకోవాలి. సో ఈరోజు క్లాస్లో ఈ అంశాలన్నీ కూడా పరిశీలన చేస్తాం. సో ఇట్లా ఒక పాయింట్ని చదివి దాని మీద ఎలా ప్రశ్న వస్తుందని మీరు అండర్స్టాండ్ చేసుకుంటూ స్టడీ చేయండి. ఇది పెద్ద టఫ్ ఎగ్జాము ఏమీ కాదండి, ఇలాగే సింపుల్గా ఉంటాయి. పాయింట్ తెలిస్తే క్లిక్. సరే, నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ అఫీషియల్ డాక్యుమెంట్లో మీకు క్లియర్గా ఇవ్వటం జరుగుతుందండి. Stamps duties 3:1:1 GP, MP and ZP మధ్యలో. సో అదేవిధంగా ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఇచ్చాడు మీకు. సో మొత్తం సాధారణంగా అందరూ అనుకుంటున్నట్టు 100%లో 60:40 రేషన్ పంపకం చేయరు. ఇక్కడ క్లియర్గా మీకు చూపిస్తున్నాను చూడండి. 3% స్టేట్ గవర్నమెంట్కి క్రెడిట్ అయిపోతుంది. సో 90% మాత్రమే లోకల్ అథారిటీకి, 7% అది ఏదైతే లోకల్లో ప్రమోట్ చేయాలో దానికోసమని ఖర్చు చేస్తారు. సో ఈ 90%లో 60:40 రేషియోలో జీపీకి అండ్ ఎంపీకి మధ్య